మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
క్రికెటర్ ఎవర్రా?
Mister dependable.
ఆడేవడ్రా?
ఓ నీ క్రికెట్ లో నా
విజ్ఞాన ప్రదర్శనలో డిఎస్కో వేసావా?
ద్రావిడు.
నీకు ఇష్టమైన నటుడు?
బాలకృష్ణ, సమరసింహారెడ్డిలో.
డీటెయిల్స్ వద్దు, బిఎస్కో. అయిపోయిందిరా. అందరూ దీన్నే ఫాలో అవ్వాలి. రాత్రికి ఏబిసిడీలు బాగా బట్టి పట్టండి. అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి. మునిగితే అందరూ కలిసే మునుగుదాం. అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు. మన ప్రయత్నం మనం చేద్దాం, మిగిలింది నేను ఎక్కడికి వదిలేద్దాం. ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా.
వెళ్ళిపోతున్నారు?
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అందుకే ఫాస్ట్. వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు, అందుకే లేట్.
అర్థం కాల.
మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు. వస్తా.
అరే మనం అనుకున్నదంతా అయిపోయిందిరా.
అనుకున్నదంతా జరిగిపోయిందిరా. పొద్దున చిరా తెప్పించకండి. ఎవరు పోయారు?
నీ దరిద్రం పోయింది. నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు. కన్న తండ్రి నేనే నమ్మలేదు, వాళ్ళు నమ్మారు.
నాన్న నోరు తెరవరా.
వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా.
వాడికేం కొత్త కదమ్మా, నువ్వు పెట్టవే.
అమ్మా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి.
ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు. నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో.
నాన్నగారు మీకు లక్ష సార్లు చెప్పానే అనొద్దని. నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం. జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంభూతుడు.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి. టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారు, అలాగే జరిగింది. ఏబిసిడీలు వస్తే చాలన్నారు, చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం.
ఇందులో నాదేముంది, మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది.
అలా అనకండి, ఆ గ్రహాలు అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే.
వెంకీ, ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా.
వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి?
కాదయ్యా, ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది.
స్వామి, మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు. ఎలారా బాబు అనుకున్నాను, చల్లటి వార్త చెప్పారు.
మరి మాకు
నీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు.
వీళ్ళకి ఇప్పుడు అప్పుడే తొందరగా ఉందిలేండి. మేము బయలుదేరుతాం స్వామి, మిక్సల్ టచ్ లో ఉంటాం.
శుభం.
ఒరే బుచ్చిగా
ఏట్రా
సులోచన ఒరే మొత్తం అమ్మాయిలే, ఇది ఎక్కుదాం.
ఎందుకైనా మంచిది, ఫోన్ ఇరా.
అవుట్ గోయింగ్ చేద్దానట్రా మా నాన్న.
హలో,
ఇప్పుడు మేము స్టేషన్కి వచ్చామండి. ఏ భోగి ఎక్కితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని.
ఈరోజు బుధవారం, పంచమి. అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు. ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి.
ఆడ నంబరా? నంబర్లో ఆడ బాగా ఉంటాయి గురూజీ.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది కాపర్ కన్ గురుజీ. ఇక్కడ నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది. ఏడు ఎలాగో సెడ్ నెంబర్ కదా, ఇక నాలుగు ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకీ.
తెలుసు, సేఫ్టీకి అడిగాను. ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు?
నీ రాశిరీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్.
ఒరేయ్ గురూజీ దెక్కొద్దన్నారు, పదండి.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
సార్ ప్లీజ్ సార్, చూడండి సార్, సార్ ప్లీజ్.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది. చెడ్డ పేరుంది, ఛే, మంచి పేరుంది. ఈయన ఆయన.
నమస్కారం సార్. నమస్కారం సార్. సార్ ఒక్క ఫోటో సార్.
టీసీలో కూడా ఫ్యాన్స్ ఉంటారా?
నా మీద,
స్టడీ అండి. ఫోటోలు పాస్ చేస్తాం.
కడిగినా తెలుసు.
నాకు పంపుని. ఏడు పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. పెడతలేడా?
అది అడగదామని వచ్చాం. ఆ, మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
ఎస్ ఫోర్ లో కూర్చోండి.
ఎస్ సెవెన్ ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి?
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, ఎస్ సెవెన్ లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
పోరలు మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
ఈ లెటర్లో బాబు.
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది. ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను జరుగు.
Momo, do you all have reservation tickets?
ఏహే, ఏదో అడుగుతుంది చూడరా.
ఆ నిప్పు Nagaraj telling.
Who is he?
ఆ ticket collector Nippu Nagaraj.
Idiots.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో బోర్ బిల్ వాటం ఇదని. ఇది కాదు, వచ్చేది వచ్చేది.
Excuse me.
ఎవడది?
మీ నెంబర్లు ఎంత?
నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసింజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్ తో నీకేంటే పని?
అరే సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చో. కూర్చోరా.
I'm Gajala from Washington D C, C E O Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir నేను క్యాజువల్గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
అడలేవయ్యా, అడలే.
ఎవడు?
వీడా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు? లే లే, కళ్ళు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటా. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటావేంటి?
కూర్చోబెట్టి.
ఈడబ్బా సఫారీ.
మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్ మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు.
ఆ.
రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి?
ఆ.
ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
ఆ, బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు?
ఆ.
ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్.
ఓహో.
నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను.
ఆహా.
బై the way, నా గురించి పరిచయం లేదు కదా.
ఆ.
I'm Gazala from Washington D C.
I'm Bokka Subbarao, షార్ట్గా బొక్క.
అరే వెంకీ, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నాం పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు ఎలాంటి రా, తను ఎనీ టైం వచ్చేవచ్చు. ఆ, వెళ్ళండి,
మీరు రండి రా.
పదరా.
అబ్బా.
మొదలు పెడదామరా? ఆంటీ సన్నగా అరనవ్వే నవగా మదిరపి కొరడరే మతాల బట్ట. అదిగో బిల్డింగ్ బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
డాడీ నాకు కోక్ కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం చే మమ్మీ కోక్, మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్!
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా? మీరు మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
అయ్యో బాబు, నడిచేపట్నం వచ్చేసింది. వస్తుందా రాదా? జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే. ఏంటి ఇంకా రాలేదు మరి? అది లేండి.
మీరు?
నేనా? నేను ఎవరు మీ తర్వాత తర్వాత తెలుస్తుంది. అయ్యో కంగారు పడకండి, ప్రస్తుతం మీ తోటి ప్రయాణకండి. అలాగే తెలియండి, ఏం చెప్తాను. రండి రండి, పైకి రండి.
ఎక్స్క్యూజ్ మీ, నా బ్యాగ్.
మీ బెత్ నెంబర్ ఎంతండి?
Fifty two.
రండి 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 రండి. బొక్క గారు కాల్ తీయండి.
అరే
మీ నంబర్ ఏమన్నారు?
Fifty two.
రండి. ఏమ్మా ఇంగ్లీష్లో మాట్లాడటం కాదు, నీ సీట్లోకి వచ్చా ఎలా? రండి మీరు రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు.
ఏడు సైడు ఈడెదవనా ఆవిడ తెలియదేంటి?
మారే
సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం. S seven berth numbers fifty two fifty three.
అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది, నాన్నగారు ఇంకా రాలేదు.
ఏంటి అంకుల్ ఇంకా రాలేదా?
అమ్మా శ్రావణి వచ్చేస్తున్నా.
కంగారు పడకండి, ఇలాంటప్పుడు షార్ప్గా ఆలోచించాలి. ఒక్క నిమిషం.
నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా?
ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు.
నేను అడిగింది అది కాదమ్మా, ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని.
Fifty two Sravani, fifty three Prasadarao అంటే మామగారు అనమాట. రండి సార్ రండి రండి, రండి పెట్టి లేండి, రండి రండి రండి, చేయలేండి చేయలేండి, రండి రండి లోపలికి రండి సార్ రండి, కాదు తీయండి తీయండి.
ప్యాసింజరా పోటరా?
రండి, జరగమ్మా జరగా, కూర్చోండి, ఏం పర్వాలేదు, అంతా మన మంచిగా.
Thank you.
మీ గురించి శ్రావణి గారు చాలా కంగారు పడ్డారండి.
నీకు మా అమ్మాయి తెలుసా?
లేదు, కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు.
అరే నా పేరు కూడా తెలుసు.
కంగారు పడకండి, చాట్లో చూశాను.
ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది?
ఇదిగో ఇతనే.
This guy.
ఏయ్ గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
నువ్వా చైన్ లాగింది? నిన్ను నమ్మి. షిట్.
నాగరాజు గారు, నేనేదో మీ పెళ్ళ మెళ్ళ గొలుసు లాగినట్టు ఫీల్ అవుతారేంటండి? ఆ పెద్దని బయట ఉండిపోయాడు కాబట్టి చైన్ లాగాల్సి వచ్చింది సార్.
సార్, మా నాన్న కోసమే చైన్ లాగారు.
ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది, లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది.
అది కాదు సార్.
శ్రావణి గారు ఏదో షార్ప్ గా ఆలోచించి నేను లాగేశాను. నేను కడతాను కదా, నేను కడతాను.
నేను కడతాను.
ఏం పర్లేదు సార్. ఏం పర్లేదు, నేను కడతాను సార్.
మీరెందుకండి కంగారు పడతారు? కడతా అన్నాడుగా, కట్టనివ్వండి.
గారు ప్లీజ్.
అది కాదండి పాపం.
నువ్వు ఊరుకోమ్మా. పాపం పాపం అంటావంటే ఇప్పుడు చైన్ లాగాడు, రాత్రి మెళ్ళో గొలుసులు అవుతాడు. Who is responsible for that?
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నా వల్ల ఎవరు నష్టపోకూడదు నాగరాజు గారు, తీసుకోండి.
డ్యూటీ కోసం తప్పదు my dear fan, తప్పదు.
నాకు ఆ కోకే కావాలి.
అలా అల్లరి చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
లొల్లేదువా?
చూడండి సార్, మా కూడా తాగేస్తా అంటాడు.
అరే పోరడు అడుగుతారు కదా, పోయిరా భయ్.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
మరి ఇదే తాగు.
ఏ, పోరా. నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, ఈ బాటిల్ ఈడ పెట్టు, ఈ బాటిల్
అది చిన్న పిల్లలు తాగకూడదు.
ఇది చిన్న పొరలు తాగుద్దా? ఏం రో ఇది? ఏ, ఆగురా. అరే, చూడండి.
అదే అదే.
పలాతిలే. ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్. ఇద్దరే
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగు.
అలాగే.
ఏయ్ మొత్తం అయిపోగొట్టిరనుకో కిందికి నేడుతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు కదా.
పోరా ఇదే కావాలి.
నమస్తే శ్రావణి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటా.
పైకి ఎక్కండి.
That's my bed.
పెట్టలేదు గెట్టలేదు ఉండవమ్మా, పెద్దని పడుకుంటున్నాడు కదా, మీ బ్యాగ్ ఎక్కండి.
Thank you.
ఆ బ్యాగ్ ఇలాండి.
It's okay.
A bag అని చెప్తాను,
నేను దాచి పెడతాను.
పర్లేదు ఉండండి.
ఆ బ్యాగ్ తగ్గింది పెట్టుకుని పడుకోండి.
ఏంటంటే బాత్రూమ్ కని వెళ్ళి ఇంకా రాలేదు.
రేయ్, అప్పుడు మొదలు పెట్టేశారా? సర్లే, మీ అందరికీ శుభవార్తరా. అమ్మ వచ్చేసింది, నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా. పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది.
మన చూసి వైజాగ్ నవ్వింది, నవ్వుకి నానా అర్థాలు చేస్తాడు.
ఓర్ మోయ్, చౌదరి గారు ఏం చెప్పారా? మన టోబీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా? పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా? అంతా గ్రహ బలం రా. మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా.
సర్లేరా, నేను చేయాలి చెప్పు.
ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం, నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే. దాని వెనకాల ఉన్న ఎమోషన్ ని గుర్తించండి రా.
అలాగే రా, నువ్వు ఇంటివాడు పోతా అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు.
Thanks రా బుజ్జి. మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక, మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
పది
ఏ దేనికి?
Forty nine Rahul. Rahu కాదు Rahul, male twenty five, next station లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నాం కదా, స్టేషన్ అంతా ఖాళీగా ఉంది.
సూరిబాబు అక్కడ ఎవడో ఉన్నాడు రా.
ఓ అక్కడ ఉన్నారా?
అరే వీడి రాహుల్ అనుకుంటాను రా.
ఏడు చేయడు అదో, ఈడేం చేస్తాడు రా? ఎర్ర రాహుల్. ఇన్సర్ట్ వేసుకుని వస్తావా? రారా.
ఏమండి, ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా?
కాదండి, విశాఖ.
ఓహో, thank you అండి.
అలాగే.
John Grisham, John Grisham, John Grisham novels అంటే మీకు బాగా ఇష్టం అండి?
అవునండి. మీకు?
ప్రాణం అండి.
ఆయన నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది?
ఒక నిమిషం అండి.
ఎక్కడికి రా?
నేనే. నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్. అలాంటి ఇంగ్లీష్లో పుట్టి ఇంగ్లీష్లో పెరిగారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను నా చౌదరి గారు కూడా క్షమించరు. ఈ చదువు నీకు పెళ్ళి అవుదాం. ఎలా?
స్వామి రారా రారమ్మని.
రామచిలుక పిలిచెను ఈ వేళ. వచ్చేసా, కంగారు పడకండి.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అది నీకు అనవసరం. నేను ఆడుతాను, వాడుతాను. Latest start. తెలుసా మనసా సా సారీగా మే పదని సే కమాన్ మదియో సే.
రేయ్, ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
ఓయ్, ఏంట్రా ఏడుగా గిడుగంట? నా సంగతి నీకు తెలీదు, నరికేస్తా. ఏ ఊరు మీది?
రేయ్
ఏయ్ రేయా రేయా ఏనుగంటావా ఏనుగంటావా నన్ను ఏనుగంటావా?
అరే వదిలేరా బాబు, వదిలేరా బాబు.
వద్దు, నాన్న, వద్దు నాన్న, వీణ్ణి చంపేస్తాను.
మీరు కూర్చోండి అమ్మా. Sorry sir. భలేవాడిని కనవయ్య బాబు.
వద్దు వద్దు నాన్న, వీణ్ణి చంపేస్తాను.
Super ride.
చీ చీ చీ, చిన్న పిల్లాడు, పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు. మీరెందుకు నవ్వుతున్నారు? అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం.
మీకు అసహ్యం, నాకు పరమ ఎలర్జీ. చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తత్వాలు ఎలా కలిసిపోతున్నాయో. ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళేతో ఒక మాట అన్ను, అది నా స్వభావం.
గజాల గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం. మొదలెట్టండి. గజాల గారు, ఆకలేస్తుంది, కిందకెళ్ళి తిట్టడానికి ఏమైనా తెచ్చుకుందామంటారా?
మనం ఎందుకంటే వెళ్ళటం, నేను మేనేజ్ చేస్తాను కదా.
ఓకే.
రే
రేయా,
ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి? ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం, మొహాన్ని ఉమ్మేసిన సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు. అంటే ఇదంతా అబద్ధం అనమాట. అమ్మాయి ముందు బిళ్ళప్ప.
అబే కాదండి, నిజమే.
బయటకు వెళ్ళాను బెటరా బో.
ఏ పట్టుకురమ్మంటారు?
ఏదో తీసుకురా బాయ్, బాగుంటే తింటా, లేదని మొహాన్ని కొడతాం.
మరి డబ్బులు?
డబ్బులేమిటి? చిన్న పెద్ద లేకుండా డబ్బులు అడుగుతున్నావేమిటి? వెళ్ళి పట్టరావయ్యా.
వెళ్ళవా వెళ్ళేదో బెటరా వెళ్ళు.
లే
పదరా బుజ్జి. ఒరే బుజ్జి, చిప్స్ తీసుకోరా. ఎలా ఇస్తావా?
మూడు రూపాయలు కోటి సార్.
రెండు రూపాయలు చేసేవా?
సరే తీసుకోండి.
లే ఏంట్రా గజాలగా రెచ్చిపోతున్నాడు ఏంటి?
ఆ ఏదో ఏదంటే మనకి ఎందుకురా, ఆ అమ్మాయికి నేను తెగ నచ్చాను.
ఏ ఏ పిల్లాలిస్తాడే, మడత పెడతాడే, మసాలేస్తాడే.
అరే బుజ్జి, డబ్బులు ఇచ్చేసి వచ్చారా? అయ్యి బాబు, తెగ చూసేస్తా. ఇదిగోండి సార్.
ఏంట్రా
దోరబడి జాంకాయలు బంగాళదుంప చిప్స్ అండి.
అంటే జామకాయలు చిప్స్ తినే వాళ్ళ కనపడుతున్నా నీకు? ఏ జీడిపప్పు కనపడలేదా నీకు?
లేవు సార్ అక్కడ.
తిను, తిను, తిను. ఏంటి అటు చూస్తావు? అటు అటు చూస్తావు ఏంటి నువ్వు?
గజాల గారు కూల్ డౌన్.
సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్.
అయ్యా
సాఫ్ట్గా ఉంటే ఏదైనా పడిపోతుంది సార్.
నార్మల్ కంప్యూటర్ గురించి ఏం తెలుసురా నీకు? టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా? నీ ఏదో తెలితే అంటే లేడీస్ దగ్గర చూపించు, మా దగ్గర కాదు.
గజాల గారు కంట్రోల్ your self.
అది కాదు బొక్కాజీ,
అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్?
వదిన శ్రావణి గారు, మీరు చికెన్ తింటారండి?
నో thanks, నేను చికెన్ తిన్ను.
వదిన వెజిటేరియన్.
వెంకి పొన్ను నువ్వు తినరా, తర్వాత మొత్తం తినేసా ఉంటాం.
కొత్తగా అడుగుతారేంట్రా, నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా? ఎద్దావా. అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి అబ్బబ్బే నా వల్ల కాదు బాబు.
పచ్చి తింటే బాగుంటది కదా.
మీరు నాన్ వెజ్ తినరా?
నా వల్ల కాదండి. నాకెందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా, మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి. ఆ మాటకొస్తే వెజిటేరియన్ తినాలని నాకు మనసు ఒప్పదండి. తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది, అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా.
వద్దా?
Have it please.
చిచి, అవునీ నాన్ వెజ్ తినరా?
తింటానండి.
మరి ఇందాక తిన్నాను కదండి.
చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి, but I love sea food.
ఇప్పుడేం తింటావా?
No no, అలా ఫోర్స్ చేయొద్దు, స్ట్రిక్ట్ వెజిటేరియన్.
ఓహో,
వెరీ టేస్టీ.
అంత బాగుంది ఏంటండి? కంపెనీ కావాలంటే చెప్పండి, తినేస్తాను.
నో నో నో, ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు.
లెగ్ పీస్ అన్ని తినేస్తున్నారు, నాకు ఎంత ఇష్టమా. ఒకటే ఉంచండి రా. చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు, కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది. జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు. మీరు పరిచయం అయ్యారు, ఎందుకంటే అకేషన్ ఏంటండి? మొదలెట్టేయమంటారా?
నో నో, అస్సలు వద్దు. అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం. మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శప్రాయం అవుతారు. I really admire you.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే. ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే, ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు. అరే రేపు మా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు, కలిసి కాపురం చేసిన వాళ్ళు నాన్ వెజ్ తిన్నంటావా? ఇక నీ బతుకంతా బీరకాయలు, ఆనపకాయలు, కాకరకాయలు, తొక్క తోట కూడా తిని బతకాల్సిందే. నీ బతుకు చెడా.
అందరు ఇండ్రి, ట్రైన్ అర్ధ గంట వరకు ఈడనే ఉంటది. దిగి చూడ్రి, మస్తు ఉంటది ప్లేస్.
How scenic.
అంత చందానంగా ఉంది ఏంటండి? అందుకే దరిద్రం కూడా అడవులంటే చెడ్డ చిరాకు, ఎప్పుడు రాను. రండి పోదాం.
లేదండి, సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను. It's really beautiful. ఏమైందండి?
అడిగిద్దామా?
ఓ, కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం, కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా.
అంతేనండి, దూరం దగ్గరే కొద్దీ దగ్గర దూరం అవుతుంది, అది సహజం.
నాకు అర్థం కాలేదు.
వాస్తవానికి నాకు అర్థం కాలేదు, ఎప్పుడో చిన్నప్పుడు చదివాను, సూట్ అవుతుందేమో చెప్పాను, తప్పైతే క్షమించండి.
ఈ జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి. I mean it.
Tea tea ఆ టీ సార్, టీ కావాలా సార్?
ఏ వద్దా.
ఓ టీ ఇవ్వాయి. టీ తాగుతావంటరా?
ఆ టీలు కాఫీలు అలవాట్లేదు.
పోనీ ఎంట్రీ తాగుతావా?
టీ తాగినట్టు అదవా.
ఏది ఇలాగే ఒక్కొక్కరు టీ తాగుతారా?
ఇవ్వు. వద్దండి, thanks అండి.
వద్దా?
ఇది టీయా?
ఎరా కాఫీ ఇచ్చావా?
టీయే సార్.
ఏంటి ఇది టీయా? ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తాగుతూ తెలుస్తుంది. ఎలా
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి. పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా? యా.
శ్రావణి గారు, మా బామ్మని మా తాత ట్రైన్లోనే కలిసారట. మా అమ్మ నాన్న కూడా ట్రైన్లోనే కలుసుకున్నారట.
అవునా?
అవును.
చాలా విచిత్రంగా ఉంది.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా? ఆ చూపేంట్రా, అడు చూడు.
వాళ్ళ మాటలకి వెళ్ళండి, నేను కూడా నా జీవిత భాగస్వామిని ట్రైన్లోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు.
ఆయన ఎవరు?
ఆయన మీకు తెలియదు కదా, చాలా గొప్ప సిద్ధాంతి అని చెప్పింది చెప్పినట్టే జరిగిపోతుంది.
ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి, నిజంగా ఆయన చాలా గొప్ప సిద్ధాంతి.
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
బొక్క గారు, పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరేమన్నా భరిస్తున్నాను.
ఏంటి?